చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నారు?
లడ్డూలు చేస్తున్నా.
లడ్డూలు చేస్తున్నారా? చెయ్యొస్తుందా మీకు? ఓహో, చేసిర్రా? సూపర్. చేయండి, ఎట్లా చేస్తున్నారు చూస్తా. సూపర్.
అమ్మ ఏమన్నారా? ముట్టుకుంటే ఏమన్నది?
అవును.
ముట్టుకుంటే ఏమన్నది?
సరే, నువ్వు లడ్డు చెయ్యి. మల్టీగ్రెయిన్ లడ్డు. చెయ్యి చెయ్యి, ఎట్లా చేస్తున్నావు చూస్తా. అదేంటిది, మల్టీగ్రెయినా? ఏం లడ్డు అది? తిన్నావు కదా, ఏం లడ్డు అదే? ఏంటిది? మల్టీగ్రెయిన్ అనాల. అదేం కలర్ ఉంది?
బెల్లం కలర్.
బెల్లం కలరా? చేసిరా మీరు లడ్డూలు? ఓహో, సూపర్. వా.